ఖాతాదారులకు మెరుగైన బ్యాంక్ సేవలతో పాటు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించాలనే లక్ష్యంతో బ్యాంక్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా బ్యాంక్ ఆవరణలో వైద్య శిబిరంతో పాటు ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగిందని డీసీబీ బ్యాంక్ మేనేజర్లు ఎం కళ్యాణ్ చక్రవర్తి, ఏ శ్రీనివాస్, డిప్యూటీ మేనేజర్ కృష్ణ గణేష్ తెలిపారు. సోమవారం డీసీబీ బ్యాంక్ రెండవ వార్షికోత్సవం సందర్భంగా బ్యాంక్ ఆవరణలో కృష్ణా హాస్పిటల్ సౌజన్యంతో బ్యాంక్లో ఖాతాదారులకు, బ్యాంక్ సిబ్బందికి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. తొలుత బ్యాంక్ ఖాతాదారులు కాకరాల రాజా, పూజారి నిరంజన్, షరీఫ్ మరియు doctor B Krishna, doctor Keerthi, doctor Dilip, doctor భానుప్రకాష్లు జ్యోతి ప్రజ్వలన చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు విభాగాల్లో వైద్య సేవలను అందించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతూ బ్యాంక్ లావాదేవీలతో పాటు ఖాతాదారులు, సిబ్బంది శ్రేయస్సు కోసం ఈ వైద్య శిబిరం నిర్వహించామని, భవిష్యత్తులో కూడా వార్షికోత్సవం రోజున ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే బ్యాంక్ ముఖ్య ఉద్దేశమని వారు పేర్కొన్నారు.
జస్ట్ ఏదో సైజ్ చెప్తుంటాను.
Good morning everybody. మరి ఈరోజు ఈ యొక్క డీసీబీ బ్యాంకు సెకండ్ యానివర్సరీ సందర్భంగా మరి ఈ హెల్త్ క్యాంప్ని మేము శ్రీకృష్ణ హాస్పిటల్ తరపున కండక్ట్ చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా మరి ఇక్కడ మేనేజర్ కానీ ఇక్కడ స్టాఫ్ కానీ మాకు ఎప్పటి నుంచో ఈ యొక్క క్యాంప్ గురించి, సార్ మీరు మీ హాస్పిటల్ తరపున కంపల్సరీగా మాకు క్యాంప్ కండక్ట్ చేసి మీ యొక్క సర్వీసెస్ని మాకు అందజేయవలసింది కోరినప్పుడు మరి వెంటనే మేము స్పందించి ఈ క్యాంప్ని ఈరోజు ఇక్కడ టోటల్ ఫ్రీ అండి. మాతో పాటు భాను డెంటల్ క్లినిక్ డాక్టర్ గారు భాను కిరణ్ గారు, తర్వాత కీర్తి గారు కూడా ఆప్థాల్మాలజిస్ట్ అండి. ఇవన్నీ కూడా మేము ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈరోజు కండక్ట్ చేస్తున్నామండి. కాబట్టి ఈ యొక్క సర్వీసెస్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నామండి. మరిన్ని క్యాంపులు మేము ఈ ఏలూరు పరిసరాల ప్రాంతాల్లో మేము కండక్ట్ చేస్తున్నామండి. ఎక్కడైనా ఆర్ఫెన్స్ ఉన్నా కూడా, పేద ప్రజలు ఎక్కడున్నా కూడా మా హాస్పిటల్ తరఫున మేము ఎల్లప్పుడూ కూడా సదా ప్రజాసేవలో ఉండటానికి మేము సన్నద్ధులమై ఉన్నామండి. ఈ అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
It's nice of DCB Bank to organize medical camps as a part of their social responsibility.
And I'm sure the people will take advantage of these free services for important aspects of life, that is ophthalmology, the orthopedic and other medical services which are being given by the experts. I wish them all success in their
second anniversary manager గారికి, స్టాఫ్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బ్యాంకు ఆర్థికంగా మరి కస్టమర్లకి అందుబాటులో ఉండటమే కాకుండా ఈ రోజున మెడికల్ క్యాంప్ పెట్టి ఒక సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం బ్యాంక్ వాళ్ళు చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ బ్యాంకులో నేను గత 2 సంవత్సరాలుగా నేను కస్టమర్గా ఉన్నాను. ఏ విషయంలో కూడా చక్కగా కోఆపరేట్ చేస్తూ మనకు కావాల్సిన లోన్లు అందుబాటులో ఇస్తూ, అలాగే గోల్డ్ మీద గ్రాముకి ఎక్కువ రేటు తక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్న డీసీబీ బ్యాంక్ వారికి మరి మా కస్టమర్లు అందరి తరఫున కూడా వారికి మరింత ఉన్నత సేవలు ప్రజలకు అందించాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటాం.
సెకండ్ యానివర్సరీ వార్షికోత్సవానికి విచ్చేసిన హాస్పిటల్ యాజమాన్యానికి, మన కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా డీసీబీ బ్యాంక్ వారి రెండో సంవత్సరం ఈ యానివర్సరీ జరుపుకుంటున్నాం. అలాగే మా బ్యాంక్ ఇలాగే అభివృద్ధితో ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి మా స్టాఫ్కి, మరి డాక్టర్ యాజమాన్యానికి, మళ్ళీ మా కస్టమర్లకి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.